బాగుంది బాగుంది.
ఏందన్నా, ఏం బాగుందన్నా?
నీ స్కెచ్ నాకు బాగా అర్థమైంది.
అంటే అన్నా
సంక్రాంతికి వస్తున్న ప్రొడ్యూసర్లు ఎవరు?
దిల్ రాజు గారు, శిరీష్ వెంకట
ఈ సినిమా డిస్ట్రిబ్యూట్ చేసేది ఎవరు?
అన్న, దిల్ రాజు గారు అన్న.
ఓకే, అదే వెంకటేష్ గారు డేట్లు ఒకవేళ దొరకకపోతే నెక్స్ట్ స్లాట్లో పెళ్లికాని ప్రసాద్ సినిమా.
ఏమన్నా అన్న మహాప్రభు, మీరు ఏంటేంటో మాట్లాడుతున్నారు, మీకు దండం పెడతానన్న ప్లీజ్
నాకు ఊరినే అన్ని స్కెచ్ అలాగా కనబడుతుంది. నీ పోస్టర్ మీద సోలో, తర్వాత సంక్రాంతికి వస్తున్నాం ఓకే పెళ్లికాని ప్రసాద్, తర్వాత దిల్ రాజు పెట్టావు. మంచి స్కెచ్ మటుకు అది సూపర్ స్కెచ్ పెట్టావు.
అన్న. చిన్న విషయం అన్న, ఇప్పుడు దిల్ రాజు సారు శిరీష్ అన్న ఎంత తెలుసున్నా వాళ్ళు స్క్రిప్ట్ రిలీజ్ చేశారంటే చూడండి రిలీజ్ చేయరు కదా, కంటెంట్ అవన్నీ నచ్చితేనే కదా రిలీజ్ చేస్తారు.
అదే అదే అవును నచ్చింది. అవును, ఇంకోటి బోల్ ఇంకోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళొచ్చు.
లేకపోతే
ఎందుకు వాళ్ళ దగ్గరికే పర్టికులర్గా వెళ్ళావు? మైత్రి మూవీస్ ఉన్నారు, ఇంకా చాలా డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, సురేష్ ప్రొడక్షన్ ఉంది, ఏషియన్ వాళ్ళు ఉన్నారు.
అన్న నేను అన్న నేను రాజు గారి దగ్గర రాజ్ వెంకటేశ్వర క్రియేషన్స్లో అసిస్టెంట్ డైరెక్టర్గా ఆర్టిస్ట్గా పుట్టానన్నా నేను.
ఓన్లీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
సో మా మాతృ సంస్థ దగ్గరికి వెళ్ళాను, నా దాని తప్పే ఉందన్న.
అచ్చా, మార్చి సంవత్సరం నుంచి నరుక్కుంటూ వస్తున్నా. కానీ ఓకే వద్దులే, మళ్ళీ ఎందుకులే. మీ అదే ఇవన్నీ మొన్న ఫ్లయింగ్ కలర్స్లో మాట్లాడుకున్నాం మేము అందరం, నీకు తెలియదు కానీ. ఇప్పుడు సాంగ్స్ ఎన్ని?
రెండు
రెండు. అన్ని రెండు మాంటేజ్ సాంగ్లే కదా, ఫ్యామిలీ సాంగ్లే కదా.
అన్న, ఒకటి మాంటేజ్, ఇంకోటి క్యారెక్టర్తో సంబంధించిన సోలో సాంగ్
నేను దీని గురించే వెయిటింగ్. నువ్వు సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు, చాలా స్టైలిష్గా వాకులు, డ్రెస్సులు చేంజ్లు, అర్థమైపోయింది స్కెచ్.
అన్న. లిరిక్లో కూడా.
అదే అదే మామూలు అలా చెప్తాం. ఇప్పుడు మనం ఇప్పుడు కాన్ఫిడెంట్గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో, మనం క్వశ్చన్ అయ్యాం. ఇప్పుడు కమెడియన్గా సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్చ్ చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడ్ క్యారెక్టర్ని బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సోలో సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, స్కెచ్ బాగుంది.